Hi అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన, ఆరోగ్యకరమైన, కేవలం 10 నిమిషాల్లో చేసుకుని ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఎప్పుడు తినే దోశ, ఇడ్లీ అలా కాకుండా ఈరోజైతే నేను కీరాతో కారపు రొట్టెను ప్రిపేర్ చేసేసానండి. చాలా సింపుల్గా, టేస్టీగా మనం ఒక 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చేసేసుకొని మనకి ఇష్టమైన పికిల్తో కానీ, పచ్చళ్ళతో కానీ, లేదు పెరుగుతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఒక మీడియం సైజ్ కప్పు తురిమిన కీరా అండి. మామూలుగా పైన కొద్దిగా లైట్గా చెక్కు తీసేసుకొని ఆ కీరాని తురిమి వేసేసుకోవాలండి. ఒక పెద్ద సైజు కీరా ఇక్కడ నేను తీసుకున్నాను. తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. తర్వాత ఒక 3 మీడియం సైజులో ఉన్న పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలండి. ఈ బ్రేక్ఫాస్ట్ మనకు ఒంటికి చలువు కూడా చేస్తుందండి. పైగా చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు కీరాలో తడి అనేది ఉంటుందండి. సో ఉల్లిపాయలో కూడా తడి ఉంటుంది. ఇదంతా బాగా కలిపిన తర్వాత మళ్ళీ మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న అదే కప్పుతో ఒక అరకప్పు బొంబాయి రవ్వ అండి, అదే సూజీ రవ్వ అంటాం కదా. అలాగే అరకప్పు బియ్యం పిండిని కూడా తీసేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర తీసేసుకొని ఆ జీలకర్రని కొద్దిగా క్రష్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా కూడా బాగా మనం కలిపేసేసుకోవాలండి. ఎందుకంటే కీరాలో తడి ఉంటుంది, అలాగే ఉల్లిపాయ ముక్కల్లో కూడా తడి ఉంటుంది. కాబట్టి మనం ఆ తడితోనే ఈ పిండిని కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మనకు నీళ్లు లేకుండానే కరెక్ట్గా మనకు రొట్టె తట్టుకోవడానికి సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మినిమం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఉప్మా రవ్వ వేసాం కదా అండి, బొంబాయి రవ్వ. సో అది కొద్దిగా నానాలి ఆ తడితో. ఇప్పుడు కొద్దిగా చేతిలోకి నూనె తీసేసుకొని ఒకసారి అంతా కూడా ఆ పిండిని కలిపేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకు రొట్టె చేసుకోవడానికి అనువుగా మనకు ఈ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసేసుకొని ఇంకా మనం ఏ సైజులో రొట్టెలు కావాలనో ఆ సైజులో పిండిని తీసేసుకొని ఈ విధంగా, ఇంకేం మనకు ఆయిల్ అవసరం లేదండి, చేతికి చెమ్మ చేసేసుకొని ఈ విధంగా మనకు రొట్టెని తట్టేసుకోవాలి.
మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా చూడండి ఈ విధంగా చూపించిన విధంగా మీడియం సైజులో మనం తట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ రొట్టెని కాల్ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకొని బ్రష్తో ఆయిల్తో ఇదంతా కూడా ఒకసారి ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. మీకు కావాలంటే నెయ్యితో కానీ బటర్తో కానీ ఈ రొట్టెని కాల్చుకోవచ్చండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఒక సైడ్కి ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొక వైపు కూడా బ్రష్తో కొద్దిగా ఆయిల్ తీసేసుకొని అప్లై చేసేసుకోవాలి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ పిల్లలకి మనం స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి, ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఈ విధంగా మనం హెల్దీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. చాలా ఈజీగా మనం టేస్టీగా హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పైగా చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు చూడండి, ఒక సైడ్కి ఇంకొక సైడ్కి ఇలా తిప్పుకుంటూ చుట్టూ మనకు క్రిస్పీగా వచ్చే వరకు ఈ రొట్టెని కాల్చుకుంటే తినేటప్పుడు చాలా కమ్మగా ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుందండి. అంత బాగుంటుందన్నమాట. పిల్లలు కూడా అన్నీ సరిగా తినరు కాబట్టి వాళ్ళకి ఇప్పటి నుంచే మనం ఇలాంటి రెసిపీస్ని ప్రిపేర్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు రొట్టె అయితే బాగా కాలిపోయిందండి. ఇంక ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఏదైనా ఇష్టమైన పికిల్తో కానీ, మామిడికాయ పికిల్ కానీ, టమాటో పికిల్ కానీ, లేదు పచ్చళ్ళు మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అలా తినచ్చు. లేదు ఉత్తవే కూడా తినచ్చండి. లేదు ఈ విధంగా కమ్మటి పెరుగుతో తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కీరా మనకు ఒంటికి చలువ చేస్తుంది, అలాగే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా హెల్దీ అండి. కాబట్టి చూసారు కదా అండి, నేను ఈరోజు ఈ కీరాతో కారపు రొట్టెని ఎలా ప్రిపేర్ చేశాను. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి రుచి చూసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.